Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి 10వ తారీఖు జనవరి నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు మార్కెట్లో రేట్ల విషయానికి వచ్చేసరికి కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు ఉంటాయి, 15 కేజీ బాక్సులు ఉంటాయి. థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 50 రూపీస్ నుండి 130 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 150 రూపీస్ నుండి 250 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు 260 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 260 రూపీస్ నుండి 300 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా కోలార్ మార్కెట్లో వచ్చేసరికి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే టాప్ అండ్ టాప్ రేట్లు 15 కేజీల బాక్స్, 15 కేజీ బాక్స్ 300 రూపాయలు అయితే టాప్ రేటు, 300 రూపీస్ అయితే టాప్ రేటు. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి. ఇంకా కొన్ని మండీల్లో అయితే యాక్షన్ అయితే జరగాల్సింది అయితే ఉంది. ఇప్పటి వరకు మాత్రమే టాప్ రేట్ ఇది. Okay friends, thank you for watching.